సో అసలు రంగులు, ఎవరెవరి అసలు వాస్తవాలు, రూపాలు అన్నీ బయటపడుతున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. బయటపడుతున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోతున్న వాళ్ళు ఏ విధంగా వెళ్ళిపోతా ఉన్నారు, అధికార దాహంతో వెళ్ళిపోతా ఉన్నారా ఏందనేటువంటి ఒక చర్చ ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, తెలంగాణ రాజకీయాల్లో ఆ చర్చ బాగా నడుస్తూ ఉంది. అసలు ఒకసారి తెలంగాణ రాజకీయాలను క్లియర్గా చూస్తే నిన్నటి రోజున కె కేశవరావు కేసీఆర్ను పోయి కలిసిండు. అసలు కేకేకి, కేశవరావుకి బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసింది అన్నటువంటి చర్చ బాగా నడుస్తూ ఉంది. అంటే ఆయన రెండు సార్లు ఎంపీగా చేసింది, రెండు సార్లు ఎంపీగా చేసింది, ఆయన బిడ్డను మేయర్ చేసింది, ఆయన కొడుకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది. అయినా అసలు ఆయన ఏ అసంతృప్తితోటి కాంగ్రెస్ పార్టీలకు పోతున్నాడు అనేది ఎక్కడ కూడా అర్థం కాని ప్రశ్న. చాలా వరకు పార్టీ సీనియర్లు కూడా దాని మీద ప్రశ్న మాట్లాడుతున్నటువంటి వైనం చూస్తా ఉన్నాం. ఇక దాని తర్వాత నిన్న మరొక షాక్ తగిలింది బీఆర్ఎస్ పార్టీకి. వరంగల్ నుంచి పోటీ చేస్తేందుకు బరిలో ఉన్నటువంటి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య, కడియం కావ్య ఆమె అక్కడి నుంచి నేను పోటీ నుంచి తప్పుకుంటున్నాను, బరి నుంచి తప్పుకుంటున్నాను అంటే ఆ పార్టీకి రిజైన్ చేసే విధంగా ఆమె నేను పోటీ నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పేసి కేసీఆర్కు ఒక లేఖ రాసి ఆమె ఒక సంచలనాన్ని సృష్టించింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా అసలు కడియం శ్రీహరి, కడియం కావ్య కావాలనే పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ద్రోహం చేద్దామన్నటువంటి ఒక కుట్రతోనే ఇదంతా చేస్తా ఉన్నారు అన్నటువంటి చర్చ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రధానంగా వస్తూ ఉంది. ప్రజలారా ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే వరంగల్ నుంచి ప్రధానంగా అక్కడ సిట్టింగ్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీనే ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీనే అక్కడ ఉన్నాడు, పసునూరు దయాకర్ ఆయన ఎంపీగా ఉన్నాడు. ఎప్పుడైతే టికెట్ కడియం కావ్యకు ఇస్తున్నాగానే ఆయన పోయి కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్కి వెళ్ళి మహేష్ గౌడ్ చేత కండువా కప్పించుకున్నాడు. ఆయన అట్లా ఆ విధంగా పార్టీ నుంచి వెళ్ళిపోవడానికి కారణమయ్యారు ఇదే కడియం శ్రీహరి, ఇదే కడియము కావ్య. ఇక తర్వాత ఆరూరి రమేష్ టికెట్ ఆశించిండు, ఆరూరి రమేష్కు టికెట్ ఇద్దామన్నటువంటి ఆలోచనలు కూడా వీళ్ళు ఉన్నారు. కానీ కడియం ఒక సీనియర్ నాయకుడు, కడియం ఒక బలమైన నాయకుడు అనేటువంటి ఉద్దేశంతో కావ్యకిద్దామని చెప్పేసి ఆయనను కూడా పక్కన పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఆయనను బుజ్జగించేటువంటి ప్రయత్నం చేసింది బీజేపీ. ఆయన ఎత్తుకపోదామని తీవ్రంగా ప్రయత్నం చేసినా కానీ ఆయనని హరీష్ రావు కావచ్చు, ఇటు ఎర్రబెల్లి దయాకర్ కావచ్చు, వీళ్ళందరూ ఆయనను బుజ్జగించి చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయినా కానీ ఆయన ఉండలేదు పార్టీ నుంచి, ఆయన కూడా వెళ్ళిపోయి బీజేపీ నుంచి టికెట్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆయన బీజేపీ నుంచి టికెట్ తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ పార్టీలోకి పోయి టికెట్ వస్తుందని ఆశించినటువంటి పసునూరు దయాకర్ పరిస్థితి కూడా, ఆయన పరిస్థితి కూడా అక్కడ టికెట్ వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఇక వీళ్ళందరూ వెళ్ళిపోవడానికి కారణమైంది కూడా ఇదే కడియం శ్రీహరి, ఇదే కడియం కావ్య. అంటే పార్టీని నమ్మించి మోసం చేసిరు అనేటువంటి చర్చ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది. ఒకవేళ నిజంగానే కనుక వీళ్ళు మేము పోటీ వేయమని చెప్పి ఉంటే ఆ ఇద్దరిట్లో ఎవరికో ఒకరికి టికెట్ కేటాయించేటిది, ఆ ఇద్దరిట్లో ఎవరిని ఒకరిని పోటీ చేయమని చెప్పేది బీఆర్ఎస్ పార్టీ. కానీ మేము పోటీ చేస్తాము, మేము బరిలో ఉంటామని చెప్పి నమ్మించి టికెట్ అనౌన్స్మెంట్లో ఆమె పేరు వచ్చిన తర్వాత తీరా ఇప్పుడు నేను పార్టీ మీద మరకలున్నాయి, పార్టీ మీద ఈ రకరకాల ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అని, కవిత కేసు అని, ఇట్లా అవినీతి మరకలు ఉన్నాయని చెప్పేసి ఒక లేఖ రాసి తప్పుకుంటున్నా అంటే ఇవాళ తప్పుకొని మళ్ళీ ఆమె ఏ పార్టీ నుంచి పోటీ చేయడం లేదా అంటే అట్లా కాదు. ఇప్పుడు వాళ్ళు ఇవాళ సాయంత్రం ఇప్పుడు ఇవాళ పది గంటలకు పదకొండు గంటలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఉన్నారు ఢిల్లీలో. కప్పుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి కడియం శ్రీహరి లేదా కావ్య వరంగల్ నుంచి పోటీ చేస్తుంది. ఒకవేళ శ్రీహరి పోటీ చేస్తే ఇప్పుడు స్టేషన్ గన్పూర్కి మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి. అక్కడ బై ఎలక్షన్స్ వస్తే మళ్ళీ అక్కడ కావ్యను టికెట్ ఇచ్చి గెలిపించుకుందాం అనే ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. సో ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం అన్నమాట. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం అంటే కావాలనే బీఆర్ బీఆర్ఎస్లో ఉన్నటువంటి అభ్యర్థులను అందరినీ బయటకు పంపించి వీళ్ళు టికెట్ తెచ్చుకొని తీరా ఎన్నికల ముందు వీళ్ళు మేము మేము పోటీ చేస్తాం, పోటీ నుంచి తప్పుకుంటున్నామని చెప్పి ప్రకటించారు. దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది అనేది తెలంగాణ వాదుల నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి మాట. ఇవన్నింటి గురించి కూడా మాట్లాడుకుందాం. నిజంగా ఏం జరుగుతూ ఉంది మరి ఈ రేంజ్లో రాజకీయాన్ని అయితే తెలంగాణలో ఎప్పుడు ఊహించలే. అంటే బేసికల్లీ ఇప్పటికి కూడా సమస్యను పక్కదోవ పట్టించి రాజకీయం వైపు మాత్రమే తిప్పుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఆ విషయంలో సక్సెస్ అయ్యిండు. ఏది ప్రజలను దృష్టి మరల్చి ఎక్కడ కూడా వంద రోజుల వైఫల్యం మీద చర్చ జరగకుండా, ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఐదు గ్యారంటీలు పదమూడు హామీల మీద చర్చ జరగకుండా, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీల మీద ఎక్కడ కూడా చర్చ జరగకుండా విజయవంతంగా మొత్తాన్ని డైవర్షన్ చేసేసి మొత్తం రాజకీయం వైపు తిప్పిండు. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు, దీంట్లో సక్సెస్ అయ్యిండు రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి అసలు ప్రజలను మర్చిపోతా ఉన్నాడు. తెలంగాణ ప్రజల చైతన్యాన్ని గుర్తించడం లేదు ఆయన. ఒకవేళ తెలంగాణ ప్రజలు ఎలా ఉంటారు, అసలు ఈ గడ్డ పుట్టిందే, ఈ గడ్డ పుట్టుక నుంచి పోరాట పటిమతో ఉన్నటువంటి గడ్డ. అంటే తెలంగాణ ప్రజలకు పోరాటం కొత్త కాదు, తెలంగాణ ప్రజలకు ప్రశ్నించడం కొత్త కాదు, తెలంగాణ ప్రజలకు ఎదురు తిరగడం కొత్త కాదు. నాటి నైజాం మీద కావచ్చు, ఆ దేశ్ముఖ్ల మీద కావచ్చు, ఇట్లాంటి అందరి మీద నుంచి తెలంగాణ పోరాటం దాకా అన్నింట్లోనూ తెలంగాణ గడ్డ పోరాటం చేస్తూనే వస్తుంది. అత్యధికంగా మన తెలంగాణ పోరాటం ఉద్యమం జరిగింది మొత్తం కూడా ఇదే దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మీద. కాబట్టి ప్రజలారా, ఆ ప్రజలను మర్చిపోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈ విషయాన్ని మర్చిపోయి ఆయన ఓన్లీ రాజకీయం చుట్టుముట్టు, పైననేమో బడే బాయి మోడీ చెప్పినట్టు, పక్కన చంద్రబాబు చెప్పినట్టు రాజకీయం చక్రం తిప్పి ఏమో చేద్దాం అన్నటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ఇవన్నీ కూడా రేపన్నాడు ఎన్నికల్లో తిప్పి కొడతాయి. కడియం కావ్య పోటీ చేసినా, కడియం శ్రీహరి పోటీ చేసినా వరంగల్లో ఆయనకు ఓటమి తప్పదన్నటువంటి సంకేతాలు ఇప్పటి నుంచి అక్కడ వినపడతా ఉన్నాయి. అంటే ప్రజలు, తెలంగాణ ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ మోసాన్ని, కుట్రను సహించరు. మన పోరాటం అంతా దాని మీదనే జరిగింది. అది ఎట్లనో కూడా మీకు వివరిస్తా. అసలు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? మొదట దీని మీదనే మాట్లాడిన తర్వాత మళ్ళా పేపర్ అనాలిసిస్కి పోదాం మిత్రులారా.